రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మన ఘాటి సుబ్రహ్మణ్య జాతరలో రెండు కూడా బిగ్ సైజులతో ఉన్నటువంటి హళ్ళేకర్ దేశ సీమ కాడిని కొనుగోలు చేసిన రైతు సోదరులు అయితే ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ప్రస్తుతం వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, వారు ఎంత పెట్టుకున్నారు, వివరాలకు వెళ్ళే ముందు కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్న నమస్తే, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే అన్న, నా పేరు అశోక్ అన్న. మాము ఆస్పేరు మండలం, అలిగేరి గ్రామం.
హలిగేర రైతు సోదరులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి కాడిని మీరు కొన్నారా?
కొన్నామన్న.
ఏమైనా పళ్ళు ఉన్నాయా?
ఆరు బోళ్ళన్న.
రెండు కూడా ఆరు పళ్ళు వరుసలో ఉన్నాయి. ఇక్కడ ఎంత పెట్టి కొన్నారన్నా?
ఒకటి అరవై.
అక్షరాల one lakh sixty thousand price. మరి లక్ష అరవై వేలకు కొనుగోలు చేయడం జరిగిందట. ఫస్ట్గా బేరం ఎంత చెప్పిండారు వాళ్ళు మీకు?
రెండు యాభై.
రెండు యాభై చెప్పిండే బేరం గురించుకొని ఒకటి అరవై కొన్నారు. మరి మీరు సేద్యానికే తీసుకున్నారా? ప్రస్తుతానికి రేటు ఎట్లా అనిపించింది అంటారు?
ఏం పడతావు కదన్నా మరి.
అది
ఇప్పుడు మరో ఒక పై తలకలో ఒక ఐదు వేలు ఖర్చు వస్తుంది.
బాడుగా ఖచ్చితంగా ఐదు వేల దాకా వస్తుంది అంటారు అటు ఇటు కాను.
ఏం బాడీ కదా.
ప్రస్తుతానికి మరి అక్కడ మన ఏరియాలో పోల్చుకుంటే అక్కడ వాతావరణానికి ఇక్కడ వాతావరణానికి తేడా ఏముందంటారు? అంటే అక్కడ రేట్లు పిరమంటారా, ఇక్కడ రేట్లు పిరమంటారా?
అక్కడ రేట్లు పెరుము, ఇక్కడికి ఇప్పుడు ఇక్కడ ఆడిపోతే ఆడేసారు మేము కదా.
అంటే సొమ్ము ఎక్కడున్నా అదేమంటారు కదా అట్లా, ఎక్కడున్నా సొమ్ము సొమ్మే, బంగారు బంగారే. ప్రస్తుతానికి ఎక్కడున్నా సొమ్ముని బట్టి రేట్లు కొనసాగుతాయి అంటారు. మంచి మాటే. మరి మరి ఇక్కడ ఈసారి జాతరకు దండికి కలిసినాయి అంటారా, దూడ సొమ్ము తక్కువనే అంటారా?
దండికి కలిసినన్న. ఏ దండికి కలిసిన.
దండికి కలిసిన అంటారు. రేట్లు అయితే కొంచెం
రేట్లు అంటే మొత్తం మూడు మూడు లక్షలు, నాలుగు లక్షలు, రెండు లక్షలు యాభై, రెండు లక్షలు, లక్ష అరవై.
వాయ్ బో అవునా? పోయిన కాడీలు కూడా ఉన్నాయి, పోయిన జాతరలు కూడా ఉన్నాయంటారు.
ఉన్నా చూసాం.
మీ కళ్ళతో చూశారు. మంచి మాటే. మరి ప్రస్తుతానికి ఈసారి మన ఘాటి సుబ్రహ్మణ్య జాతరలో ఈ కాడికి పలికిన రేటు వచ్చేసి రైతు సోదరులు కొన్నటువంటి దేశపు సీమ కాడి వన్ లాక్ సిక్స్టీ థౌజండ్, లక్ష అరవై వేలు పలికిన కాడి అయితే మనకు వీడియోలో ఈ విధంగా అందుబాటులో ఉన్నాయి. ఈ రేట్ కూడా మీకు ఏ విధంగా కనిపించిందో ఖచ్చితంగా కమెంట్ ద్వారా తెలియచేయండి. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూస్తున్నట్లయితే మరి వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. The biggest cattle fair అయినటువంటి twenty twenty five Ghati Subrahmanya cattle ఫైర్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. ముందుకెళ్దాం. Thanks for watching. Right.